నమస్కారం అందరికీ. విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులకు మనము తెలుగు పాఠాలు నేను బోధిస్తున్నాను. ఇప్పుడు మనము శ్రీరామనవమి సందర్భంగా రామాయణాన్ని బోధించడానికి మీ ముందుకు వచ్చాను. అయితే రామాయణము మనము పదవ తరగతి విద్యార్థులకు ఉపవాచకంలో ఉన్న ఇతిహాస గ్రంథము. అయితే దీనిలో ఆరు కాండలు ఉంటాయి మనకి. ఆరు కాండలలో మొట్టమొదటి బాల బాలకాండము. అయితే బాలకాండం కంటే ముందు కూడా రామాయణాన్ని ఎందుకు చదవాలి, అసలు రామాయణం అంటే ఏమిటి, రామాయణంలో రాముడి పాత్ర ఏమిటి, ఈ విధంగా మనకు చాలా రకరకాలైన ప్రశ్నలు ఉంటాయి. అయితే విద్యార్థులందరికీ ప్రస్తుతం ఉన్న విద్యార్థులకు తెలుగు భాష కొన్ని పదాలు అర్థం కూడా తెలియదు. అయితే ఆ విధంగా ఇక్కడ సంస్కృత పదాలను పదాలు కాకుండా తెలుగు పదాలతో చాలా సింపుల్గా ఉంటుంది రామాయణము. అయినా కూడా తెలుగు పదాలు కూడా కొంతమందికి అర్థం కావు. అలా అర్థం కాని పదాలను కూడా మీకు అర్థమయ్యే విధంగా వాడుక భాషలో ఆ పదాలకు అర్థం ఏమిటో ఆ విధంగా అన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మొట్టమొదటిసారిగా మనం శ్రీరాముడిని తలుచుకొని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ కూడా మనందరికీ ఆ శ్రీరాముడి కృప కలగాలని నేను ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా. ఉపవాచకం మన ఇతిహాసం రామాయణం. వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం. రామాయణాన్ని ఎందుకు చదవాలంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే చిల్డ్రన్ చూడండి, ఈ రామాయణాన్ని ఎందుకు చదవాలి, అసలు ఇది చదివినందువల్ల ఇక్కడ విద్యార్థులకు ఏ విధమైన ఉపయోగము, విద్యార్థులకు అనగా మనుషులకు అందరికీ కూడా ఎలాంటి ఉపయోగాలు అనేటివి ఉంటాయి అనేది మనకి ఇక్కడ చెప్తున్నారు. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. రామాయణాన్ని ఎందుకు చదవాలి అని క్వశ్చన్ చాలాసార్లు వచ్చింది ఈ ప్రశ్న. ఈ ప్రశ్నకు ఆన్సర్గా మనము ఈ పారాగ్రాఫ్స్ కూడా రాయొచ్చు. అయితే చూడండి, ఇక్కడ మనం మొదటి పారాగ్రాఫ్ను కనుక పరిశీలించినట్టయితే మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, సారీ శిష్యానురక్తి, స్నేహబలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని అందిస్తుంది. రామో విగ్రహాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమః అన్న మహ మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి రామాయణం రాముని వంటి ఆదర్శమూర్తి రామాయణం వంటి ఆదర్శ కావ్యం న భూతో న భవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. చూడండి చిల్డ్రన్, మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యము రామాయణము అన్నాడు. ఇక్కడ మానవ జీవితం అంటే మనిషి జీవించినన్ని రోజులు, పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు మధ్యలో ఉన్న కాలాన్ని జీవితము అంటారు. ఆ జీవితంలో అన్ని రకాల సమస్యలు, సంఘటనలు, సుఖాలు, దుఃఖాలు, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా అడుగడుగునా ఎదుర్కోబడతాడు. ఆ మానవుడు ఏ విధంగా జీవించాలో, ఆ జీవితంలో ఉండే కష్ట నష్టాలకు ఎదుర్కొని ఏ విధంగా ఆత్మస్థైర్యంతో నిలబడాలో అవన్నీ కూడా చెప్పగలిగే మహాకావ్యమే రామాయణము అని చెప్తున్నాడు. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. అంటే మానవుల యొక్క హృదయాలు అంటే మనస్సులు, హృదయాలు అంటే ఈ విధంగా చిన్నప్పటి నుంచి మనకు చిన్నప్పుడు కూడా అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతమ్మలు ఈ విధంగా రామాయణంలోని కొన్ని ఘట్టాలను, రామ సీత గురించి ఎక్కువగా ఎక్కువగా మనం చూస్తే కనుక ఆడపిల్లలకు సీత గురించి చెప్తూ ఉంటారు. సీతకి కష్టాలు, సీతమ్మ వారికి ఉన్న కష్టాలు ఉన్నాయమ్మా నీకు అంటారు కొంచెం కష్టం కలగగానే. ఈ విధంగా ప్రతి ఒక్కటి నానుడిలాగా రామాయణము అక్కడక్కడ మన పెద్దవాళ్ళ నోట్లలో మనము వింటూనే ఉంటాము. ఈ విధంగా ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క జనరేషన్కి అందరికీ కూడా ఇక్కడ క్యారింగ్ అవుతూ వస్తుంది, అంటే పాస్ అవుతూ వస్తుంది ఈ రామాయణ గాథ. మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో కనుక చెప్పాలంటే వాళ్ళ నుండి మళ్ళీ ముందు జనరేషన్ వాళ్ళకంటే అమ్మ నాన్నలకు, తర్వాత మనకు, ఆ తర్వాత మీ తర్వాత కూడా మీ విద్యార్థులకి ముందు జనరేషన్ వాళ్ళకు కూడా ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా రామాయణము అనేది ఎంతో కొంత, కొంచెంలో కొంచెమైనా కూడా ఏదో ఒక విధంగా తెలిసే ఉంటుంది అని చెప్తున్నాడు. అందుకని ఎప్పటికీ చెరగని కథ అని చెప్తున్నాడు. ఇందులో ఏముంటాయి మరి అంటే అమ్మా నాన్నల అనురాగం, అంటే అమ్మా నాన్నలతో ఏ విధంగా మనము మెలగాలి. పుత్రుల అభిమానం, పుత్రులు అంటే కొడుకులు కావచ్చు, కూతుర్లు కావచ్చు, ఎవరైనా కూడా పుత్రులు అనవచ్చును. పుత్రులు అంటే కొడుకులు అని అర్థం.
పుత్రిక అంటే కూతురు అని అర్థం. అంటే పుత్రుల యొక్క అభిమానము ఒక తల్లి పైన ఒక తండ్రి పైన ఏ విధంగా ఉండాలి, అభిమానంతో ఏ విధంగా మెలగాలి అనేది కూడా ఇక్కడ రామాయణంలో చూడవచ్చు. అన్నదమ్ముల అనుబంధం, ముఖ్యంగా అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఏ విధంగా ఉండాలి అంటే ప్రజెంట్గా మనమున్న జనరేషన్లో కనుక అన్నదమ్ములను చూసినట్టయితే అందరినీ కాదు, కొంతమంది ఏ విధంగా అంటే ఆస్తుల కోసము, అంతస్తుల కోసము, మాట పట్టింపులు, ఈ విధంగా అన్నదమ్ములు చిన్న చిన్న విషయాలకు కూడా చాలా పెద్ద గొడవలు చేసుకొని అసలు మాటలు మాటలు అనేవి కూడా మాట్లాడకుండా కొంతమంది ఆ విధంగానే బ్రతికేస్తూ ఉంటారు. ఈ జీవితము చాలా చిన్నది. ఈ జీవితంలో మనము సాధించేదంటే మంచిని మాత్రమే సాధించ సాధించగలుగుతాం. చెడు ఎప్పటికీ కూడా మనము చెడు చేసినంత మాత్రాన చెడుగానే మిగిలిపోతాం. ఈ పంతాలు పట్టింపులు అనేటివి మనకు ఉండకూడదని తెలిపే అద్భుతమైన మహాకావ్యమే ఇక్కడ ఆ రామాయణము. అన్నదమ్ముల అనుబంధము. నెక్స్ట్ భార్యాభర్తల సంబంధము. భార్యాభర్తలు ఏ విధంగా అన్యోన్యంగా అనురాగంగా మెలగాలో ఈ రామాయణంలో చూపిస్తారు. భార్య వియోగము, ముఖ్యంగా సీతమ్మ వారి యొక్క రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకొని పోయినప్పుడు రాముడు పడిన బాధను అంత మనోహరంగా వివరించిన యొక్క గ్రంథము. భార్యాభర్తల సంబంధము, గురుభక్తి, శిష్యానురక్తి, గురువుల యందు ఏ విధంగా భక్తిలో ఉండాలి, శిష్యానురక్తి, శిష్యుల యొక్క అనురక్తి గురువుల పట్ల ఏ విధంగా ఉండాలి, స్నేహబలము, స్నేహము చేయడము అనేది ఏ విధంగా స్నేహితుల మధ్యలో సంబంధం ఉండాలి, ధర్మబలం, ధర్మము ఏ విధంగా పాటించాలి, ద వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం. వినయము అనేది చాలా ఇప్పుడున్న విద్యార్థులకు చాలా వినయము వివేకము అనేది చాలా అవసరము. వినయంతో ఏ విధంగా ఎద ఒదగాలి, ఒదిగి ఉండాలి. వివేకంతో ఏ విధంగా ఎది వివేకం అంటే తెలివి, తెలివితో ఏ విధంగా అంచెలంచెలుగా ఏ విధంగా ఎదగాలి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మన రామాయణంలో చెప్పుకోవచ్చు. జీవకారుణ్య భావన, అసలు జీవుల యందు ప్రకృతిలో ఉండే జీవుల యందు ఏ విధంగా మనము వ్యవహరించాలి, ప్రకృతి లాలన, ప్రకృతిని ఏ విధంగా మనము చూసుకోవాలి, ఈ విధంగా ప్రతి ఒక్కదాన్ని కూడా రామాయణము మనకు అన్ని విధాలుగా చూపిస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. మనిషి మనిషిగా ఎలా ఎదగాలో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని అందిస్తుంది. అయితే చిన్న చిన్న పాత్రలు రామాయణంలో వచ్చే ప్రతి పాత్రకు కూడా ఏదో ఒక అర్థం ఉంటుంది. ప్రతి పాత్ర అంటే క్యారెక్టర్, ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క వాళ్ళకి కూడా ఇందులో ఉన్న వారందరికీ కూడా ప్ర ధర్మము, సత్యము, ఆ విధంగా అన్నీ కూడా ఏ విధంగా మెలగాలు నేర్పిస్తారు. ఆ విధంగా మనకు అందిస్తుంది అని చెప్తున్నారు. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ ప్ర పరాక్రమ. రామ రాము అంటే రాముడు, విగ్రహవాన్ విగ్రహవాన్ అంటే ఇక్కడ విగ్రహము అంటే మనకు శరీరము అని అర్థము. ఇక్కడ రాముడి యొక్క శరీరము అంటే రాముడు ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు అని చెప్తారు. అయితే రామ విగ్రహవాన్ ధర్మ అంటే రాముడి రూపమే రాముడి యొక్క శరీరము, రాముడి యొక్క అణు అణువు కూడా ధర్మముతో నిండిపోయింది అని అర్థం. సత్యధర్మ పరాక్రమ, సత్యము ధర్మము పరాక్రమంతో నిండిపోయిన రాముడు అని అర్థం అన్న మహితోక్తిని మారీచుడి నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యము నభూతో నభ భవిష్యత్ అంటే ఇప్పటివరకు భూతకాలంలో కూడా ఇక్కడ ఎక్కడా కూడా లేదు, భవిష్యత్తు కాలంలో కూడా అంటే రామాయణంకు ముందు కాలంలో ఎక్కడా లేదు అని అర్థం భూతకాలం అంటే. భవిష్యతి నా భవిష్యతి అంటే భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా మనము వినలేదు, ఇప్పటి వరకు రాలేదు అని అర్థం. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది, ప్రతి మనిషి ఉన్నంతకాలం రామాయణము నిలిచి ఉంటుంది అని అర్థం. ఇక్కడ రెండవ పారాగ్రాఫ్ కనుక మనము చూసినట్టయితే ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యము రామాయణము. వాల్మీకి దీనిని రచించి ఆది కవిగా కీర్తి పొందాడు. రామాయణము పౌలస్త్యవధ, సీతయాచరితము, మహ మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. అంటే రామాయణ రామాయణ రామాయణానికి మూడు పేర్లు ఉన్నాయని చెప్తున్నాడు. అయితే రామాయణము, పౌలస్త్యవధ, సీతయార్చిత సీతయాచరితం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఆరు కాండల విభాగంతో ఆరు కాండల ఆరు కాండల విభాగంతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. తర్వాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే పలు దేశాలలో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. ఇవే అవే నిజం అనడం ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. రామాయణము అంటే మనకు చిల్డ్రన్ వాల్మీకి కథ, రామాయణ కథను మనకి ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నది వాల్మీకి రామాయణము సంక్షిప్తంగా అంటే కొంచెం చిన్నగా చేసి అందించడమే ఈ ప్రయత్నము అని చెప్తున్నారు. ఇక్కడ ముందు తరాల వారికి ఇది ముఖ్యంగా ఇక్కడ మనకు టెన్త్ క్లాస్లో అందించడానికి కారణం ఇక్కడ చెప్తున్నాడు. ముందు తరాల సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. అంటే ముందు తరాలలో వచ్చే విద్యార్థులందరికీ కూడా వాళ్ళకు స్ఫూర్తి కోసం అంటే వాళ్ళు ముఖ్యంగా ఆదర్శంగా తీసుకోవాల్సిన ఇతిహాసమే ఇది అని చెప్తున్నారు మనకి. చిల్డ్రన్ చూశారు కదా, రామాయణము ఎందుకు చదవాలి మనకు టెక్స్ట్ బుక్లోనే వివరంగా ఇచ్చారు. అయితే రామాయణము అన్నదమ్ముల అనుబంధము, ముఖ్యంగా భార్యాభర్తల సంబంధము, ఇక్కడ వివేకంతో వినయంతో ఎదిగి ఉండడం, ఒదిగి ఉండడం, ఈ విధంగా విద్యార్థులకు కావలసిన మనుషులకు విద్యార్థులకు కావాల్సిన ప్రతి ఒక్క లక్షణాన్ని మనకు ఈ విధంగా రామాయణం ద్వారా తెలుసుకోవచ్చు అని మన పూర్వీకులు మన యొక్క వాల్మీకి మహర్షి ఈ విధంగా రామాయణాన్ని రచించడం జరిగింది. ముఖ్యంగా కింది లైన్లో మనము కింది పారాగ్రాఫ్లో కనుక చూసినట్టయితే విద్యార్థులకు స్ఫూర్తి కోసం భావితరాల వారికి ముందు తరాల వారికి స్ఫూర్తినివ్వడం కోసం ఈ విధంగా రామాయణాన్ని చేసిన రచన ఇది అని చెప్పడం జరిగింది. రామాయణంలో ఆరు కాండలు ఉంటాయి. ఇక్కడ ఆరు కాండంలో మొట్టమొదటిది బాలకాండము. బాలకాండము మనము స్టార్ట్ చేసుకుందాము. బాలకాండం నుండి మొదలు పెడితే మనకు ఇక్కడ యుద్ధకాండం వరకు కూడా మనము చెప్పుకుందాము. అయితే మీకు గనక నేను చెప్పే విధానం కానీ అన్నీ కూడా నచ్చినట్టయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డౌట్లు ఏమన్నా కనుక వచ్చినట్టయితే మీరు ఏ ఒక్క పదం కూడా మీకు అర్థం కాకపోయినట్టు అయినా అనిపించినచో మీరు ఆ లైన్ కింద అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ ఆ పదం ఆ వర్డ్ కింద అండర్లైన్ చేసుకొని నన్ను కమెంట్ బాక్స్లో అడగవచ్చు. మీకు విద్యార్థులకు సమాధానాలు నేను ఇస్తాను. అయితే మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్టయితే, నేను చెప్పే విధానం మీకు అర్థమైనట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా వీడియోలు చాలా కూడా నేను ఎప్పుడు కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. రామాయణము ఎంత సులభమైన పద్ధతిలో మీకు ఇప్పుడున్న విద్యార్థులకు ప్రజెంట్గా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అంటే ఆఫ్టర్ కరోనా తర్వాత వచ్చిన విద్యార్థులందరికీ కూడా రామాయణాన్ని చాలా సులభమైన భాషలో అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే మీకు ఏదైనా పదానికి అర్థం అని తెలియనట్టయితే వాక్యంలో అర్థం తెలియకపోయినా కూడా నన్ను అడగవచ్చు. ఈ విధంగా మనము రామాయణాన్ని మొట్టమొదటిసారిగా బాలకాండాన్ని మనము స్టార్ట్ చేసుకుందాం. ఇదంతా కూడా మీకు వీడియోలు వరుసగా వస్తుంటాయి. నన్ను ఈ విధంగా మంచిగా మీరు ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ ఆ శ్రీరాముడి కృప ఉండాలని, విద్యార్థులందరూ కూడా చాలా మంచిగా కూడా అందరూ ఈ సంవత్సరం అందరూ కూడా మంచిగా పాస్ అవ్వాలని నేను ఆ శ్రీరాముని భగవంతుని కోరుకుంటున్నాను. నమస్కారం.